Welcome to Gayatri Competitive Academy. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన forest beat officer, assistant forest beat officer ఈ పరీక్షలకు సంబంధించి, అంటే ఈ రిక్రూట్మెంట్ చేయడం కోసం పేపర్ 1, పేపర్ 2, అందులో పేపర్ 2కి సంబంధించిన సిలబస్లో ఏమేమి అంశాలు ఉంటాయి, ఏ విషయాలు ఉంటాయి అనేసి అనేది ముఖ్యంగా ఈరోజు మనకి ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ పేపర్ 1 సంబంధించి ప్రిలిమినరీ మెయిన్స్లో ఎలా కవర్ చేసుకోవాలనేది మనం ప్రీవియస్ వీడియోలో మనం క్లియర్గా చేయడం జరిగిందండి. సో దాన్ని చూడండి. ఇప్పుడు నేను చెప్పే పేపర్ 2 చాలా చాలా ముఖ్యమైన అంశాలండి. ఇందులో ముఖ్యంగా జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఈ పేపరు, ఇది 75 మార్క్స్ ప్రిలిమినరీకి ఉంటుంది. మొట్టమొదటిగా ప్రిలిమినరీకి సంబంధించిన విజయం సాధించాలంటే ఇందులో మీరు సుమారు ఏంటంటే కనుక ఒక 7 యూనిట్స్ ప్లస్ అర్థమెటిక్, స్టాటిస్టిక్స్ టాపిక్స్ని కొంత కవర్ చేసుకుంటే ప్రిలిమినరీలో మీరు success అవుతారు. ఇందులో నేను ఒక్కసారి సిలబస్ అంతా కూడా మీకు ఏంటంటే కాస్త సింపుల్, సంక్షిప్తంగా అంటే సింప్లిఫై చేసి వివరించడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిగా మీకు ఏంటంటే సోర్స్ ఆఫ్ ఎనర్జీ, అంటే మనకు అసలు శక్తి వనరులు అంటాం. అంటే శక్తి వనరులు అనేసి మనం పరిశీలించినట్లయితే కనుక అందులో పునరుత్పాదక, పునరుత్పాదకం కానివి, రెనబుల్ అండ్ నాన్ రెనబుల్ అని చెప్తాం. అంటే సౌరశక్తి అంటే ఎందుకు సౌరశక్తి అడగడం జరుగుతుంది అంటే కనుక ఈ సూర్యుడికి సంబంధించిన శక్తే మొత్తం యావత్ జీవరాశి, జీవమండలం అంతా కూడా రన్ అవుతుందండి. కాబట్టి ఈ సోలార్ సిస్టంలోకి సంబంధించిన సోలార్ సిస్టమ్, సోలార్ ఎనర్జీకి సంబంధించిన విషయాల్లో సోలార్ ఎనర్జీని చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఇది మళ్ళీ పునరుత్పాదన చేసుకోవచ్చు సోలార్ ఎనర్జీ. అంతేకాదు మొక్కలు, చెట్లు ఇవన్నీ కూడా మనకి ముఖ్యమని తెలియడానికి ఈ సారాంశంగా ఇవ్వడం జరిగింది. పునరుత్పాదకం కానీ పెట్రోల్ కానీ, బొగ్గు కానీ, అలాగే మనకి డీజిల్ కానీ, కిరోసిన్ కానీ, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే కనుక ఇవి ఎట్టి పరిస్థితుల్లో పునరుత్పాదకం చేయలేమండి. అందుకు ఈ రెండు కూడా సిలబస్లు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఎందుకు చాలా చాలా ముఖ్యమంటే కనుక ఈ పొల్యూషన్ కానీ, పొల్యూషన్ కాకుండా ఉండడానికి కానీ మెయిన్ మనం వాడే ఎనర్జీ అంటే మనం వాడే ఎలక్ట్రిసిటీ. ఇది ఏ రకంగా ఎలక్ట్రిసిటీ అంటే మనం ఒకవేళ బొగ్గు నుంచి ఎలక్ట్రిసిటీ ఎక్కువ వాడుతుంది మన దేశ లెక్కలు అవన్నీ కూడా దీని సిలబస్లో మాట్లాడుకునేటప్పుడు చెప్పుకుంటాం. ఎక్కువ బొగ్గు వాడడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఎక్కువగా మనకి ఏంటంటే ఈ యొక్క ఈ దహన ప్రక్రియ ఎక్కువ జరిగి ఈ యొక్క ఎయిర్ గ్యాస్ అంటే మొత్తం ఎయిర్ అంతా కూడా పొల్యూట్ అవ్వడం కానీ, ఇంకా రెండో ప్రధానమైన అంశాలు ఏంటంటే కనుక విపరీతంగా మనకి ఈ బొగ్గు నుంచి వచ్చిన బొగ్గు కాల్చివేయగా వచ్చేసిన మొత్తం దానికి సంబంధించిన బూడిదంతా కూడా పెద్ద సమస్య అండి. అంటే భూమికి సమస్యే, గాలికి సమస్యే. అంటే మొత్తం పర్యావరణానికి సంబంధించిన భూమి, గాలి, అలాగే నీరు, వీటి చుట్టూ ఈ సిలబస్ తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అడవితో ముడిపడిన అంశాలన్నీ కూడా దీంతో ముడిపడి ఉంటాయి కాబట్టి దీన్ని నేను మీకు థీమ్ చెప్తున్నాను. అంటే థీమ్లో భాగంగా renewable sources, solar energy, solar cooking, solar water heater, solar winding energy, hydro energies, అలాగే tidal, ocean and hydro electronic, geothermal, wood biogas, hydrogen and alcohol. So ఇవన్నీ కూడా మీకు ఏంటంటే కనుక renewable sources. Non renewable sources అంతా కూడా సిలబస్లో ఇవ్వడం జరిగిందండి. అంటే ఫాజిల్ ఫ్యూయల్, ముఖ్యంగా coal, petrol, natural gas, condition for combustion and choices of good fuel, fuel efficiency, nuclear fusion and chain reaction. అంటే న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించిన సిలబస్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే న్యూక్లియర్ రియాక్టర్ సంబంధించిన basic principles, safety and measures. ఎందుకంటే ఈ అటవీ పరిసర ప్రాంతాలు సాధారణంగా న్యూక్లియర్ ఎనర్జీస్ ఎక్కడ పెడతారంటే ఊరు చివర అంటే మన సాధారణంగా ఉండే అడవుల మధ్యన పెడతారు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించిన విషయము, న్యూక్లియర్ చైను, దాంట్లో వచ్చే పొల్యూషన్ 100% ఇక్కడ అర్థం అవ్వాలి. అర్థమవుతే కానీ మనకి ఏంటంటే క్లారిటీ ఉంది. ఇదంతా కాన్సెప్ట్. అసలు ఇక్కడ బిట్స్ గురించి కూడా భయపడక్కర్లేదు. కాన్సెప్ట్ కొంత తెలిస్తే బిట్స్ అన్ని టక్ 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 అని చేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి. దాన్ని కరెక్ట్గా చదివే విధానము, చదివే మోడ్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇది నేర్చుకుంటే చాలా సులభం ఎనర్జీకి సంబంధించిన దాంట్లో. అంటే దీని యొక్క nuclear energy advantages, hazards, nuclear energy, అలాగే ఈ marginal turbines, fuelless turbines, principle, working, uses అన్నీ కూడా ఈ ఎనర్జీకి సంబంధించిన సెక్టర్స్ అన్నీ కూడా తెలియాలి. This is the first unit. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా దీంట్లోంచి వస్తాయి. అంటే పునరుత్పాదకం శక్తి వనరులో పునరుత్పాదకం, పునరుత్పాదకం కాని వనరులు అనేసి అనేది చాలా ముఖ్యమైనది. ఇక లివింగ్ వరల్డ్ అంటే లివింగ్ వరల్డ్కి సంబంధించి ఏంటంటే కనుక ముఖ్యంగా మన చుట్టూ ఉండే జీవ ప్రపంచానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అంటే మన చుట్టూ ఉండే వాటిలో లైఫ్ ప్రాసెస్ అంటే చాలా ముఖ్యంగా మొక్కలు, అలాగే చెట్లు, అలాగే చిన్న చిన్న ప్లాంట్స్, అలాగే యానిమల్స్, రెస్పిరేషన్ ప్లాంట్. అంటే కనీసం మనకి ఒక చిన్న మొక్క, చేప, వానపాము, అలాగే చిన్న చిన్న మిడతలు, అలాగే చాలా ఇంపార్టెంట్ శ్వాసక్రియ. అంటే ఏం లేదండి, ఒక అడవులో ఒక ఏరు పారుతున్నప్పుడు ఆ ఏరు పారుతున్న సందర్భంలో అందులో చేపలు చనిపోయి ఆ చిన్న వాగులోంచి పైకి వస్తున్నాయంటే ఏదో పొల్యూషన్ జరిగినట్టు. ఇది తెలియాలంటే అసలు ఏ పొల్యూషన్ అక్కడికి వెళ్ళి అవి చనిపోయాయి.
ఆ జీవులు చనిపోయే విషయాన్ని అర్థం చేసుకోవడం కోసం లివింగ్ వరల్డ్ అవసరం అండి. ఇంకా దీని టాపిక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా రెస్పిరేటరీ సిస్టమ్ కానీ, టైప్స్ ఆఫ్ రెస్పిరేషన్స్ కానీ, డైజెస్టివ్ సిస్టమ్ గురించి కానీ, ప్లాంట్స్ అండ్ యానిమల్స్లో జరిగే ప్రాసెస్ కానీ, న్యూట్రిషన్ ఆఫ్ ప్లాంట్స్ గురించి కానీ, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఈ లివింగ్ వరల్డ్లో మనకి చాలా చాలా కీలకమైన టాపిక్స్ అండి. అంటే సింపుల్గా దీంతో పాటు ఏంటంటే కనుక కేవలము ప్లాంట్ యానిమలే కాదు, knowledge of structure and functions of the human respiratory system, human respiratory system గురించిన విషయం కూడా మనకి చాలా క్లియర్గా ఇచ్చారండి. అంటే మొక్కలు, జంతువులు, జంతువులో తెలివైన జంతువు మనమే కదా అందరికన్నా, కాబట్టి మనకి ఇదంతా సెకండ్ యూనిట్కి సంబంధించిన దాంట్లో టాపిక్ అండి. అంటే లివింగ్ వరల్డ్, సో కంపల్సరీగా చూడవలసిన టాపిక్. నెక్స్ట్, సో ఈ ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రియేషన్ అంటాం. అంటే దీన్ని బాగా చెప్పాలంటే కనుక మన విసర్జన క్రియ, రవాణా విసర్జన క్రియ అంటాం. అంటే మనకి జీవులకు సంబంధించిన విసర్జక అంశాలు, transportation, plants and animals and waters, mineral, food. అంటే ఈ జీవులకు సంబంధించినవి ఏంటంటే ఎప్పటికప్పుడు ఈ వాటర్లో కానీ మినరల్స్లో కానీ ఇవన్నిట్లో కూడా ఎలా ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఇన్ హ్యూమన్ కాంపోజిషన్ అంటే హ్యూమన్ కాంపోజిషన్ జరిగేటప్పుడు ఫంక్షన్స్ ఆఫ్ బ్లడ్ అంటే బ్లడ్ కానీ, మన బ్లడ్ క్లాటింగ్ కానీ, బ్లడ్ గ్రూప్స్ కానీ, ట్రాన్స్ఫ్యూజన్ కానీ, సో బ్లడ్ యూసేజెస్ కానీ, స్ట్రక్చర్ ఆఫ్ బ్లడ్ కానీ, ఫంక్షన్స్ కానీ. అంటే ఎందుకంటే పర్యావరణం దెబ్బతింటే, అడవులు దెబ్బతింటే, అడవులు దెబ్బతినడం కారణం ఎనర్జీ, ఎనర్జీ తర్వాత ఎనర్జీ సో ఎక్కువైపోవడం, యూజ్ చేసేస్తున్నామంటే యానిమల్స్ ప్లాంట్స్ దెబ్బతిని మనిషి మీద ఎఫెక్ట్ పెడతాయి. మనిషి మీద దెబ్బతింటే, మనిషి దెబ్బతిన్నాడని చెక్ చేయడానికి బ్లడ్ తీసుకుంటారు, ఫుడ్ తీసుకుంటారు, వాటిని అన్నింటినీ కూడా పరిశీలిస్తారు. కాబట్టి బ్లడ్కి సంబంధించిందే సో ఈ ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రియేషన్ అంటే ఈ యొక్క రక్త ప్రసరణ వ్యవస్థని విసర్జక వ్యవస్థని కలిపి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఎక్స్క్రియేషన్ ఇన్ యానిమల్స్, యానిమల్స్లో amoeba and earthworms, excretion in human, nerve system, hormones, human reflection and action. అంటే అడవులు నరికేయడం వల్ల పర్యావరణ సమస్యలు వచ్చి మానవుడికి సంబంధించిన విసర్జనక క్రియని, మానవుడికి సంబంధించిన శ్వాసకోశ వ్యవస్థని, మానవుడికి సంబంధించిన రక్త ప్రసరణ వ్యవస్థని, మానవుడికి సంబంధించిన అన్ని అవయవాల్ని దెబ్బతీసేస్తుంటాయి. అవే నీకు ఖచ్చితంగా తెలియాలంటే సిస్టమ్స్ మీకు ఐడియా ఉండాలి. అంటే ఒక చోట వ్యాధి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చేసుకున్నట్లయితే కనుక మనకి ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనపర్తి అని ఒక ప్రాంతం, మీరు పేపర్లో అవి కూడా చూసి ఉంటారు. ఈ అనపర్తి అని ఒక ప్రాంతం తీసుకున్నట్లయితే ఆ చుట్టుపక్కల ఒక ప్రత్యేకమైన ఒక ఫ్యాక్టరీ వల్ల అక్కడ ఈ క్యాన్సర్ వ్యాధులు పెరుగుతున్నాయి. ఈ క్యాన్సర్ కోసం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుని దానికోసం ట్రీట్మెంటు, ప్లానింగ్ చాలా అక్కడ ఎమ్మెల్యే గారు కూడా చాలా గట్టిగా అసెంబ్లీలో వర్క్ చేయడము, మన పర్యావరణవేత్తలు, అనేక మంది ప్రముఖులు, మీడియా వీళ్ళందరూ ఎంతో అద్భుతంగా కృషి చేసి దానికోసం రెమెడీస్ ఆలోచించడం మొదలుపెట్టారండి. ఇలా మనకి ఒక పర్యావరణంలో వచ్చిన సమస్య ముఖ్యంగా ముందుగా తెలిసేది మనుషుల దగ్గర. కాబట్టి ఇలాంటి విషయాలు కూడా మనకి కరెంట్ అఫైర్స్లోను ప్లస్ ఈ పర్యావరణ అంశాల గురించి చదివేటప్పుడు కావాలన్నమాట. అలాగే రీప్రొడక్షన్ అంటే ఫోర్త్ యూనిట్ అంతా కూడా, అంటే ఫస్ట్ యూనిట్ అంతా కూడా మనకి ఎనర్జీకి సంబంధించిన విషయాలు అన్నీ కూడా చదువుకున్నాం. రెండోది లివింగ్ వరల్డ్ తీసుకున్నాం. మూడోదంతా ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రియేషన్స్ అంతా కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఫోర్త్ అంతా reproduction, growth, heredity and evolution. అంతే కనుక పునరుత్పాదకత, పెరుగుదల, అలాగే వారసత్వంగా అనువంశికత, పరిణామము. అంటే సాధారణంగా మనకి ఏంటంటే ఈరోజు అనేకమైన ఐవీఎఫ్ సెంటర్లు వచ్చేసేయండి. అంటే అది మానవుడికి స్ట్రెస్ వల్ల వచ్చిందా, పర్యావరణం వల్ల వచ్చిందా, లేదా ఆహారంలో కలుషితాలు జరగడం వల్ల వచ్చిందా, పోషకాహారం లేకపోవడం వల్ల వచ్చిందా అనేది తర్వాత విషయం. అంటే మొట్టమొదటి రీప్రొడక్షన్ దెబ్బతింటుంది. అంటే రీప్రొడక్షన్ అంటే ఏంటి, గ్రోత్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ప్రొడక్షన్స్ ఏంటి, సెక్సువల్గా సంబంధించిన ఫిజన్, బిల్డింగ్, రీజనరేషన్ అంటే కనుక vegetative propagation and plants, cutting, gathering, lathering అంటే పక్షులు, మనుషుల్లోనూ జంతువుల్లోనూ మొక్కల్లో జరిగే పునరుత్పాదక చర్యలు. అలాగే sexual reproduction and it is the significance and reproduction parts of plants and pollution and fertilization. అంటే అడవుల్లో ఏ జంతువులు ఎప్పుడు ఏ సందర్భంలో తమ పిల్లల్ని కనడానికి సిద్ధంగా ఉంటాయి, అంటే చిరుత ఏ సందర్భం, పులులు ఏ సందర్భంలోనూ. అలాగే ముఖ్యంగా మనకి ఈ ప్లాంట్స్ ఇంకా సీడ్ అంటే మన వర్షాకాలం వచ్చేసరికి విత్తనాలు ఎప్పుడు ఎదుగుతాయి, ఏ టైంలో విత్తనాలు వేయాలి, అలాగే ఏనుగు ఫలన కాలము అంటే దానికి రీప్రొడక్షన్ టైంకి ఎంత తీసుకుంటుంది, ఏ సీజన్లో ఎక్కువ కుందేలు ఎక్కువ ఏ సీజన్లో రీప్రొడక్షన్ చేస్తుంది, ఇలాంటి ప్రైమరీ బిట్స్ అర్థం అవ్వడం అనేది జరగాలి. ఆ ప్రైమరీ అర్థం అవ్వాలంటే అసలు రీప్రొడక్షన్ సిస్టమ్ తెలియాలి. అలాగే హ్యూమన్ రీప్రొడక్షన్ సిస్టమ్ సంబంధించిన physical changes during the human development, మానవుడు పునరుత్పాదకత అంశాలు, భౌతికంగా జరిగే మార్పులు, ఇవి కూడా మీకు ఏంటంటే ఫోర్త్ యూనిట్లో ఇవ్వడం జరిగిందండి. ఎంత అద్భుతమైన సిలబస్ ఇచ్చారంటే అసలు రేపు మీకు ఆంధ్రప్రదేశ్ పర్యావరణ వ్యవస్థలో జరిగే ప్రతి చిన్న మార్పు మానవ జీవితం మీద ఎంత ప్రభావం చూపెడుతుంది అనేది కూడా మనకి కనిపించడం జరుగుతుంది అనమాట. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పర్యావరణ శాఖ వ్యవస్థలు ఇవన్నీ కూడా ప్రభుత్వం అండర్లో మంచి వ్యక్తులు వీళ్ళందరిలో ఉండడం వల్ల ఆలోచన, మేధావులందరూ కూడా దీన్ని సజెస్ట్ చేయడము, మంచి అనలిటికల్ సిలబస్ అంతా కూడా మనకి రావడం జరిగింది. ఓకే, ఇది reproduction, growth and heredity and evolution అంటారు. హెరిడిటీ అండ్ ఎవల్యూషన్కి సంబంధించిన విషయాలండి. Heredity and variations, physical basics and హెల్త్కి సంబంధించిన విషయాలు, డిఎన్ఏకి సంబంధించిన విషయాలు, అలాగే ఎలిమెంటరీ నాలెడ్జ్ ఆఫ్ ఎవల్యూషన్, పరిణామము అంటే కొంతమంది మనుషులు ఎదగకపోవడము, మనకి ఉద్దానం లాంటి చోట్ల కొన్ని సంఘటనలు జరగడము, కాళ్ళు వంకర్లు పోవడము, మనకి నల్గొండ ప్రాంతంలో ఇదివరకు చాలా ఆరోగ్యపరమైన సమస్యలు ఏర్పడము, ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే కనుక మంచి ఎగ్జాంపుల్స్తో ఈ పర్యావరణ రక్షణ కోసం ఏర్పాటు చేయబడిన సిలబస్ అండి. ఇది ఫోర్త్ అంతా కూడా రీప్రొడక్షన్ అంటే మనకి మొత్తం యూనిట్స్లో సోర్స్ అండ్ ఎనర్జీ ఒక ఇంపార్టెంట్ టాపిక్, లివింగ్ వరల్డ్ చుట్టూ ప్రపంచం అనేది ఒక టాపిక్ అయితే, ఇక ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్చేంజ్ అంటే మనకి విసర్జక వ్యవస్థ, రవాణా వ్యవస్థ ఒక ఎత్తు అయితే, పునరుత్పాదకత అనేది చేపట్టడం ఒక ప్రధానమైన అంశం. ఇప్పుడు నేచురల్ రిసోర్సెస్, అసలు మనకి సహజంగా ఉండే వనరులు ఏంటి? ఆ సహజ వనరులో మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ అని ఉన్నాయండి. అంటే మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ తీసుకున్నట్లయితే కనుక లోహాలు అలాగే అలోహాలు అనేసి అని చెప్తామండి. అసలు ఈ ఖనిజాలు ఎక్కడ తవ్వుతారు, ఏ ఖనిజాలు ఉంటాయి, మనకి ఈ బాక్సైట్ తవ్వకం వల్ల ఏం జరుగుతుంది, ఇనుము తవ్వకం వల్ల ఏం జరుగుతుంది, రాగి తవ్వకాల వల్ల ఏం జరుగుతుంది, వజ్రాలు వెలికి తీయడం వల్ల ఏం జరుగుతుంది, బొగ్గు వెలికి తీయడం వల్ల ఏం జరుగుతుంది, పర్యావరణానికి సంబంధించిన మార్పులు ఏమొస్తాయి, దానికి సంబంధించిన ఆ యొక్క మెటల్స్ను కాంపోజిట్ చేయడం వల్ల ఏ పొల్యూషన్స్ వస్తాయి, నాన్ మెటల్స్ సంబంధించిన విషయాలన్నీ కూడా మనకి ఏ విధంగా వస్తాయి, అలాగే ఈ మెటల్స్ తీసినప్పుడు ఇంధన వనరులు అవి బయటకు వచ్చినప్పుడు వీటి వల్ల వచ్చే కార్బన్ కాంపౌండ్స్ అంటే కార్బన్ సంబంధించిన కాంపౌండ్స్ పొల్యూషన్స్ అన్నీ కూడా ఎలా జరుగుతాయి, దీనివల్ల పర్యావరణం ఎలా దెబ్బతింటుంది అంటే పర్యావరణం, పర్యావరణ వ్యవస్థ, పర్యావరణంలో జరిగే మార్పులు, పర్యావరణ రకాలు, పర్యావరణంలో జరుగుతున్న ముఖ్యమైన చర్యలు, ఇవన్నీ కూడా అంటే carbon component plus environment. Carbon component environment చూడాలంటే నేచురల్ రిసోర్సెస్లో జరిగే ఇంబ్యాలెన్సెస్ అంతా చూడాలి. అలాగే ఎథ్నోబాటనీ, అసలు ఏ చెట్టు ఏ వృక్షం చాలా ముఖ్యం. ఓకే, ఎథ్నోబాటనీ is different. అంటే దీని మెయిన్స్లో మళ్ళీ నేను ఏంటంటే ఒకసారి డీటెయిల్గా సిలబస్ కాంపోనెంట్స్ అన్నీ కూడా మనం ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ ఓరియంటెడ్లో మన క్లాస్ రూమ్ క్లాసెస్లోను, అలాగే మన ఫ్యాకల్టీ అందరూ కూడా మనకి ఎప్పటికప్పుడు దానికి అందుబాటులో ఉండి చెప్పడం జరుగుతుంది. అలాగే మనం కూడా ఆన్లైన్ క్లాసెస్లో కూడా మనకు ఫ్యాకల్టీ మిగతా సభ్యులందరూ కూడా దీన్ని ఏంటంటే చాలా చక్కగా సో ఎనలైటికల్గా అంటే విశ్లేషాత్మకంగా ఏంటంటే చెప్పడం జరుగుతుందండి. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే మన Gayatri Competitive Academy నువ్వు తప్పనిసరిగా ఈ యొక్క forest beat officer, assistant forest beat officer, ఫారెస్ట్లో రేపు సెక్షన్ ఆఫీసర్స్ ఉద్యోగాలు కూడా పడుతున్నాయి. వాటన్నిటికీ కూడా మంచి అవగాహన, నాలెడ్జ్, అడవులో వర్క్ చేయడానికి సంబంధించిన మంచి జ్ఞానాన్ని అంతా కూడా మనం అందించడం, అల్టిమేట్గా మనకి ప్రిలిమినరీలో సక్సెస్ అయ్యి మెయిన్స్ సాధించి మీ ఉద్యోగం అంటే ప్రభుత్వంలో మంచి పర్యావరణంలో అంటే మన చిన్నప్పటి నుంచే నేర్పించిన ఈ యొక్క వృక్షో రక్షిత రక్షిత అని, అడవులను రక్షించు నిన్ను అది రక్షిస్తుందని, నేలను కాపాడు నిన్ను కాపాడుతుందని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేకమైన అంశాలన్నింటిలోనూ ప్రధాన సమస్యల్లో ఒకటి పర్యావరణం. పర్యావరణ రక్షణ చేయాలంటే అడవుల రక్షణ, అడవుల రక్షణ చేయాలంటే ఈ యొక్క అటవీ యొక్క వ్యవస్థ అంతా రక్షణగా ఉంటేనే ఈ భూమి సుభిక్షంగా ఉంటుంది. ఈ భూమి సుభిక్షంగా ఉండాలంటే నువ్వు వెళ్ళే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ద్వారా నువ్వు అడవిని రక్షించే అత్యద్భుతమైన ఉద్యోగము. అంటే ఈరోజు ఒక్క దగ్గర చెప్పాలంటే ప్రపంచంలో ఈ సరిహద్దుల్లో సైనిక వర్గాలు ఇవన్నీ కూడా చేసే రక్షణ కన్నా అటవీ రక్షణ చాలా అవసరమైపోయింది ప్రపంచ దేశాలకి. కాబట్టి నువ్వు అంత ప్రపంచంలో ప్రతిష్టాత్మకమైన ఈ గ్లోబల్ వార్మింగ్ సంబంధించి కోప్ సదస్సుల గురించి ఇలా అనేకమైన అంతర్జాతీయ సదస్సులు మాట్లాడుతున్న పర్యావరణాన్ని రక్షించే బాధ్యతలో కలిగిన అద్భుతమైన ఉద్యోగంలోకి నువ్వు ప్రవేశిస్తావు. ప్రభుత్వాలు కూడా దీని మీద ఏంటంటే మంచి ఫండింగ్, మంచి డబ్బు పెట్టడం, దీని రక్షణ చర్యలు చేపట్టడం, ఇవన్నీ కూడా జరిగి నీకు ప్రమోషన్స్ కానీ, జీతాల్లో కానీ, అలవెన్స్లో కానీ మంచి స్థాయికి నువ్వు ఈ డిపార్ట్మెంట్లో వెళ్ళడానికి అవకాశం ఏర్పడడం జరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే ఈ నేచురల్ రిసోర్సెస్ అవి కూడా కార్బన్ కాంపోనెంట్స్, ఎన్విరాన్మెంట్ సంబంధించి ఎథ్నోబాటనీ చాలా ఇంపార్టెంట్. ఇక దీంట్లో ఏంటంటే కనుక మ్యాథమెటిక్స్ సంబంధించిన ప్రిలిమినరీ టాపిక్లో వచ్చే వాటిలో అర్థమెటిక్, జామెట్రీ, స్టాటిస్టిక్స్. అర్థమెటిక్ అంటే నువ్వు ఒక మొక్కలో పెరుగుదల లేదా ఒక జంతువులో మనకి ఏంటంటే పునరుత్పాదకత, ఒక జంతువు శ్వాస వ్యవస్థ అంతా ఎలా పనిచేస్తుంది, అలాగే ఒక నేల ఏ సందర్భంలో మారుతుంది, ఇలా మారే విశ్లేషణ అంతా కూడా మెంటల్ అబిలిటీలో కొంత తెలిస్తే లెక్క కట్టడం అర్థమెటిక్ అంటే arithmetic is nothing but the Greek word. అంటే గ్రీక్ వర్డ్లో అర్థమెటిక్ అంటే సంఖ్యాశాస్త్రం అని అర్థం. అంటే నెంబర్, ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని పులులు ఉన్నాయి, మొత్తం మన బయోస్పియర్ పార్కులు ఎన్ని ఉన్నాయి, నేషనల్ పార్కులు ఎన్ని ఉన్నాయి, ఈ నెంబర్ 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 అనేది సరి సంఖ్య, సో సమాన సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా. జామెంట్రీ అంటే అసలు ఈ అడవి ఈ ఈ యాంగిల్లో వెళ్తే అంటే అది ట్రిగ్నోమెట్రీలో ఉందా, స్క్వేర్లో ఉందా, ఏ పార్ట్లో ఉంది, జామెట్రికల్ మ్యాథ్ ఇష్యూస్ అన్నీ కూడా. స్టాటిస్టిక్స్ లెక్కలు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, ఎందుకంటే ఇది కాంకరెంట్ లిస్ట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఎప్పటికప్పుడు నీ అటవీ ప్రాంతంలో జరుగుతున్న విషయాల మీద లెక్కలు, ఈ చెట్లు ఎన్ని ఉన్నాయి, మనకి ఎర్రచందన మొక్కలు ఎంత ఇంచుమించు ఉండొచ్చు, దీనికి సంబంధించిన పలానా మొక్కలు ఎంత ఉండొచ్చు, పలానా జీవులు ఎంత ఉన్నాయి, ఎంత తగ్గిపోతున్నాయి, వనరులు ఎలా తగ్గిపోతున్నాయి, ఏ విధంగా ఇప్పుడు కూడా స్టాటిస్టిక్స్ ఇవ్వాలంటే ఈ ప్రాథమికమైన నాలెడ్జ్ మీరు డెఫినెట్గా నేర్చుకోవాలి. వీటికి సంబంధించి అటు అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించిన part, arithmetic geometry and statistics part, general సైన్స్లో బ్యూటిఫుల్ అంటే పర్యావరణ వ్యవస్థ అనుసంధానమైన civil service group 1 group 2 స్థాయిలో మీకు విశ్లేషించే మంచి సబ్జెక్ట్, చాలా సింపుల్గా సులభమైన చాలా చిన్న బిట్లు ఇచ్చిన లేదా ఎక్కువ స్టాండర్డ్ బిట్స్ ఇచ్చినా కానీ దాన్ని సూక్ష్మంగా అర్థమయ్యేటట్టుగా మన Gayatri competitive academy offline batches start చేయడం జరిగింది. అలాగే ఆన్లైన్ బ్యాచెస్ కూడా మీరు నెంబర్స్ అవి కూడా ఎప్పటికప్పుడు ఎన్రోల్ చేసుకుని రిజిస్టర్ చేసుకుంటే కనుక మీకు ప్రిలిమినరీ ఖచ్చితంగా success అయ్యి మెయిన్స్లో మీ యొక్క ఉద్యోగం మీకు ఖాయమయ్యేటట్టుగా మన Gayatri Competitive Academy మీకు ఎల్లప్పుడూ తోడుండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా, ఈ సిలబస్ సంబంధించిన టాపిక్స్ వివరాలన్నీ కూడా మీకు ఏం కావాలన్నా Gayatri Competitive Academy Visakhapatnam మన యొక్క ఛానల్లో మన నెంబర్లు, ఫోన్ నెంబర్లు అవి ఉంటే వాటిని మీరు సో కావస్తే కనుక డయల్ చేసి విషయాన్ని అడగచ్చు. Thank you very much. Gayatri Competitive Academy.